అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చేటువంటి హామీలలో కీలకమైన హామీ వచ్చేసి దీపం పథకం. ఈ దీపం పథకం ద్వారా ప్రతి సంవత్సరము 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్యాస్ సిలిండర్లు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, అలాగే ఎన్ని రోజులకు ఒకసారి ఈ గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేస్తారు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ కూడా మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది కాబట్టి ఈ దీపం పథకానికి సంబంధించి కొన్ని అర్హతలు, అనర్హతలు అలాగే అనేది మనకి ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఈ గ్యాస్ సిలిండర్ పొందాలంటే ప్రతి ఒక్కరూ ఉచిత గ్యాస్ సిలిండర్ పొందేదానికి అవకాశం లేదు. ఎవరైతే 2014 ఆ సమయంలో సెంట్రల్ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పొంది ఉంటారో అటువంటి వారికి, అలాగే 2019లో ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద, అలాగే ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2.0, ఈ 3 పథకాల ద్వారా ఎవరైతే ఉచితంగా గ్యాస్ సిలిండర్ పొంది ఉంటారో, గ్యాస్ కనెక్షన్ పొంది ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మీరు ఎక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గ్యాస్ ఏజెన్సీల ద్వారానే ప్రభుత్వానికి ఎవరెవరు ఈ 3 పథకాల నుంచి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ పొందారు అన్నది అక్కడి నుంచే రిపోర్టు ప్రభుత్వానికి వెళుతుంది. అటువంటి వారికి మాత్రమే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది సరఫరా చేయడం కూడా జరుగుతుంది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అన్నారు కాబట్టి ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ గ్యాస్ సిలిండర్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి 4 నెలలకు ఒకసారి ఒక గ్యాస్ సిలిండర్, అంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కాబట్టి ప్రతి 4 నెలలకు ఒకసారి ఒక గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే గ్యాస్ మనం ఖచ్చితంగా ఆ రోజు డబ్బులు కట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ కట్టే మనం గ్యాస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ కట్టిన ఒక వారం 10 రోజులకి మన రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం తిరిగి మన అకౌంట్లలోకి ఈ డబ్బులు జమ చేయడం కూడా జరుగుతుంది. తిరిగి ఆ అకౌంట్లో మన అకౌంట్కి ఆ డబ్బులు మనం ఎంతైతే చెల్లించామో ఆ అమౌంట్ మనకి తిరిగి చెల్లించి మనకి రిటర్న్ అనేది వారు వేయడం జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా మీరు మీ ఆధార్ కార్డుకి, మీ అకౌంట్ బుక్కి, మీ గ్యాస్ బుక్కి ఖచ్చితంగా ఒకే ఫోన్ నెంబర్ లింకప్ చేసుకోండి. ఖచ్చితంగా మీ గ్యాస్ బుక్కి, అలాగే మీ ఆధార్ కార్డుకి, మీ అకౌంట్ బుక్కి, ఈ మూడింటికి ఒకే ఫోన్ నెంబర్ లింకప్ ఉంటేనే మీకు మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడింటికి ఒకే నెంబర్ లింకప్ కూడా చేసుకోండి. అలా ఎవరైతే ఉజ్వల యోజన, అలాగే ఉజ్వల యోజన 2.0, అలాగే దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు పొందినారో అటువంటి వారికి మాత్రమే ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ సబ్జెక్ట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.